నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన డివిజన్ బెంచి హమారే బారా అనే హిందీ సినిమా రిలీజ్ కాకుండా స్టే విధించారు. ఇందులో ఒక అతను ఇది సినిమా రిలీజ్ అయితే చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది, సొసైటీ పాడవుతుంది, కొట్లాట్లు ఎక్కువ అవుతాయి, ఇది ఇలా చిత్రీకరించారు కాబట్టి దీన్ని స్టే ఇవ్వండి అంటే కథ అంతా విని సినిమా కూడా చూసి అప్పుడు కంక్లూజన్కి వచ్చారు. ఇట్లా పిటిషనరు చెప్పిన దాంట్లో కొంత మట్టుకు వాస్తవం ఉంది కాబట్టి ఇది రిలీజ్ చేయకుండా స్టే ఇవ్వాలి అన్న డౌట్ని క్లారిఫై చేస్తూ స్టే ఇవ్వడం జరిగింది. అంటే దీనివల్ల మనకు తెలిసేది ఏంటి, ఈ సినిమా ఇప్పుడు 14వ తారీఖున రిలీజ్ కావాల్సి ఉంది, ఇది రిలీజ్ కావట్లేదు. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు ధర్మాసనము ఇట్లా రిలీజ్ కాకుండా స్టే విధించింది. మరి ఎన్ని రోజులు ఈ స్టే ఉంటుందా లేకపోతే వెకేట్ అవుతుందా చూడాలి. ఇందులో కొన్ని సన్నివేశాలు ఏమైనా తొలగించే అవకాశాలు ఉన్నాయా లేదా, నిర్మాతలు ఏం చేస్తారు అన్నది వేచి చూడాలి. ఇప్పుడు మాత్రము రేపు రిలీజ్ కావాల్సిన ఈ సినిమా రిలీజ్ కావట్లేదు, స్టే గ్రాంట్ చేసింది గౌరవ సుప్రీంకోర్టు కాబట్టి ఇది రేపు రిలీజ్ కావట్లేదు. Thank you.